పిశాచి సాయం. గౌరీపట్నంలో గంటవ్వ పూటకూళ్ళు నడుపుతుండేది. ఒక రోజున ఆమె అర్ధరాత్రి దాకా వచ్చిన బాటసారులకు వడ్డన చేసింది. ఇక విశ్రాంతి తీసుకోవాలని ఆమె పడుకుంటుండగా ఒక ముసలివాడు అక్కడికి వచ్చాడు. గంటవ్వ అతనితో, వేళకాన్ని వేళ ఇది అర్ధరాత్రి అయినా ఈ పూటకూళ్ళమ్మ ఎవ్వరినీ ఆకలితో నిద్రపోనివ్వదు. క్షణాల మీద వంట చేయగలను, భోజనం చేస్తావా అని అడిగింది. పండు ముసలి తన భుజాన్నుంచి వేలాడుతున్న జోలెను కిందకు దుంపుతూ, గంటవ్వ, భగవంతుడి దయవల్ల నాకు ఆకలి దప్పికలు లేవు. కాస్త ఈ పక్కనున్న అరుగు మీద పడుకోనివ్వవు అన్నాడు. ఆ మాటలకు గంటవ్వ ఆశ్చర్యపోతూ, ఆకలి దప్పులు లేకపోవటానికి నువ్వేమైనా యోగివా అని అడిగింది. ముసలివాడు నవ్వి, ఒక విధంగా యోగినే. నా పేరు రామేశం. నాది ఈ గౌరీపట్నమే. నేను యవ్వనంలో ఉండగా నా ఇంటికి అగ్ని ప్రమాదం జరిగింది. తండ్రి, తల్లి, భార్య, చెల్లెలు ఇలా నా కుటుంబం అంతా అగ్నిలో దహనమైపోయింది. నేను విరక్తితో గ్రామం వదిలిపోయాను. అప్పట్లో మీ అమ్మ జోగమ్మ పూటకూళ్ళని ఇల్లు నడిపేది. నువ్వు చిన్నపిల్లవు, నాకు బాగా గుర్తు ఉంది. నేను ఊరు వదిలి తీర్థాలు, పుణ్యక్షేత్రాలు, నదీ నదులు దర్శిస్తూ ఒక యోగి కరుణ వల్ల ఇచ్ఛాశక్తి, దివ్యదృష్టి సంపాదించాను. అందుచేత నేను ఆకలి దప్పులను అదుపులో ఉంచుకోగలను. ఎవరి భవిష్యత్తు ఎలా ఉండబోతోందో చెప్పగలను అన్నాడు. గంటవ్వ కుతూహలంగా, ఎవరో సామాన్య బాటసారివి అనుకున్నాను, క్షమించండి, నా భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పగలరా అన్నది. రామేశం యోగిలా ఒకసారి కళ్ళు మూసుకొని తెరిచి గంటమ్మకేసి అబ్బురపడుతున్నట్టు చూసి, గంటమ్మ, నువ్వా డబ్బు తీసుకుని అన్నం పెట్టినా బాటసారుల ఆకలి తీర్చిన అన్నపూర్ణమ్మ, భగవంతుడు నిన్ను మెచ్చాడు. నాకు కాలం సమీపిస్తున్నది. నా ఇచ్ఛాశక్తిని, దివ్యదృష్టిని సంతోషంగా నీకు దానం చేసి శ్రీశైలం వెళ్ళి శివ సాన్నిధ్యంలో ముక్తి పొందుతాను. ఈ తెల్లవారుజామున ఊరి చెరువుగట్టున ఉన్న ఊడలే మర్రి కింద వాటిని నీకు దారాదత్తం చేస్తాను అన్నాడు. తెల్లవారుజామున ఇద్దరూ చెరువుగట్టుకు చేరుకున్నారు. గంటమ్మ చెరువులో స్నానం చేసి వచ్చింది. రామేశం తన శక్తులను ఆమెకు దానం చేసి, ఈ యోగశక్తుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ స్వార్థం కోసం దుర్వినియోగం చేయకూడదు. అలా చేస్తే నువ్వు మతిభ్రమకు లోనై ఊళ్ళు పట్టుకు తిరగవలసి వస్తుంది అని హెచ్చరించాడు. గంటమ్మ ఆ హెచ్చరిక విని తెల్లబోయింది. తనకు ఉపయోగపడని ఈ శక్తుల వల్ల ఏం ప్రయోజనం? ఆమె అలా ఆలోచిస్తున్నంతలో రామేశం చెట్టు కింద నుంచి లేచి చకచకా అడుగులు వేసుకుంటూ క్షణాల మీద కనుమరుగయ్యాడు. గంటమ్మ దిగాలుగా ఇంటికి తిరిగి వచ్చి తనకున్న శక్తుల్ని గురించిన మాటను పక్కకు పెట్టి మామూలుగా పూటకుళ్ళమ్మలాగే జీవించసాగింది.
గంటమ్మలో ఇదివరకటి ఉత్సాహం లేకపోవటం ఆమె పెంపుడు కొడుకు గోవిందరాజు గమనించాడు. ఒకనాడతడు గుచ్చిగుచ్చి రెట్టించి అడిగాక గంటమ్మ అనుకోకుండా తనకు లభించిన దివ్యశక్తుల గురించి అతడికి చెప్పి వాటిని ఉపయోగిస్తూ తనకు కలగబోయే ప్రమాదాన్ని గురించి వివరించి వాపోయింది. గోవిందరాజుకు ఇదంతా ఏదో కలలాగా తోచింది. అయినా దానిని గురించి మరవలేకపోయాడు. ఆ మర్నాటి మెట్ట మధ్యాహ్నం వేళ అతడు ధైర్యంగా చెరువుగట్టున ఉన్న ఓడలమర్రి దగ్గరకు వెళ్ళాడు. అతడు చెట్టుపైకి ఒకసారి చూసి కూర్చోబోయేంతలో చెట్టుపై నుంచి ఒక వింత ఆకారం దిగింది. అది పిశాచమని గుర్తించిన గోవిందరాజు నిలువెల్లా వణకిపోసాగాడు. పిశాచం భయపడకు అన్నట్టు చెయ్యి ఊపి, నేను నిన్ను పెంచిన గంటమ్మ పెద్దమ్మకు శక్తులిచ్చిన రామేశం యోగికి తండ్రిని. కుటుంబంతో పాటు మంటల్లో బలవన్మరణం చెందటం వల్ల ఇలా పిశాచాన్నయ్యాను. నువ్వు నీ పెద్దమ్మకు కొడుకుతో సమానం కాబట్టి ఆమె తన దివ్య దృష్టిని ఉపయోగించి నీ భవిష్యత్తు చెబితే అది స్వార్థమే అవుతుంది. కానీ గంటమ్మకున్న శక్తుల వల్ల నీకు శుభం కలిగేలా నేను చేయగలను అన్నది. ఆ మాటలతో గోవిందరాజు మొండిధైర్యం తెచ్చుకుని, మా పెద్దమ్మ శక్తులను నాకు శుభం కలిగించేలా ఎలా చేయగలవు అని అడిగాడు పిశాచాన్ని. అప్పుడు పిశాచి రూపంలోని రామేశం తండ్రి, నేను మరణించాను కాబట్టి నాకు బంధుత్వాలు అంటవు, నీ గంటమ్మ పెద్దమ్మను నా భవిష్యత్తేమిటని అడుగు అన్నది. రామేశం తండ్రి కోరికకు సరేనన్న గోవిందరాజు ఇంటికి తిరిగి వచ్చి గంటమ్మకు జరిగింది చెప్పాడు. తన శక్తులను పరీక్షించుకునే అవకాశం వచ్చినందుకు గంటమ్మ చాలా సంతోషించింది. అయితే పిశాచి భవిష్యత్తు దివ్యదృష్టితో చూసి గంటమ్మ గతుక్కుమన్నది. ఎందుకంటే ఆ పిశాచానికి తన సహాయం వల్ల పిశాచి రూపం నుంచి విముక్తి కలుగుతుంది. ఇది ఒకవేళ తన స్వార్థం అవుతుందేమో అని శంకించి ఆమె అప్పటికప్పుడే గోవిందరాజును వెంట పెట్టుకుని ఊడలమర్రి దగ్గరకు వెళ్ళింది. పిశాచి చెట్టు దిగి వచ్చి గంటమ్మకు నమస్కరించి, నేను రామేశం తండ్రి నన్న సంగతి విన్నావు కదా. ఆనాడు మంటల్లో మరణం పాలైన వాళ్లల్లో రామేశం చెల్లెలైన నా కూతురు గిరిజ కూడా ఉంది. ఇప్పుడా గిరిజ మన పక్క గ్రామమైన శివపురంలో నా తమ్ముడి కొడుకైన శివరాజుకు మనవరాలుగా పుట్టి యుక్త వయస్కురాలైంది. దానికి మాటలు రావు, నీ ఇచ్ఛాశక్తి దానికి మాట తెప్పిస్తుంది. ఈ గోవిందరాజుకు శివరాజు మనవరాలనిచ్చి పెళ్లి చేయటం నా కోరిక అని చెప్పు. శివరాజు మంచి ఆస్తిపరుడు కనుక గోవిందరాజుకు పొలం కట్నంగా ఇస్తాడు. అందువల్ల నీ పెంపుడు కొడుకు ఐశ్వర్యవంతుడు అవుతాడు. నాకు పిశాచి రూపం నుంచి విముక్తి కలుగుతుంది. ఇందులో నీ స్వార్థమంటూ ఏమీ లేదు, పుణ్యం తప్ప అంటూ పిశాచం గంటమ్మకు మరొకసారి నమస్కరించి చెట్టుపైకి వెళ్ళిపోయింది.
పిశాచి మాటలు శ్రద్ధగా విన్న గంటమ్మకు అన్ని సంశయాలు తీరిపోయాయి. ఆమె గోవిందరాజుతో పాటు శివపురం వెళ్ళి తన యోగశక్తితో శివరాజు కూతురుకు మాటలు వచ్చేలా చేసింది. గంటమ్మ ద్వారా సంగతంతా విన్న శివరాజు తన కుమార్తెకు గోవిందరాజుతో పెళ్లి జరిపించటమే కాక కొంత పొలం కట్నంగా కూడా ఇచ్చాడు. గంటమ్మ యోగశక్తులను గురించి చుట్టుపక్కల గ్రామాలలో తెలిసిపోయింది. క్రమంగా ధనవంతులు, వ్యాపారులు తమ తమ భవిష్యత్తు ఎలా ఉన్నదో తెలుసుకునేందుకు ఆమె దగ్గరకు రాసాగారు. గంటమ్మ తన యోగశక్తులతో వాళ్లకు భవిష్యత్తు గురించి వివరించేది. వాళ్ళు ఇవ్వచూపిన ప్రతిఫలాన్ని తీసుకోవటం స్వార్థమవుతుంది కనుక వాళ్ల చేత ప్రజోపకారమైన పాఠశాలలు, వైద్యాలయాలు స్థాపించేలా డబ్బు ఖర్చు పెట్టించేది. ఈ విధంగా పూటకూళ్ల గంటమ్మ యోగశక్తుల గంటమ్మగా నలుగురి చేత గౌరవింపబడుతూ సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తూ చాలా కాలం సుఖంగా జీవించింది.